హాయ్ అండి, నేను మీ మీనాక్షి. ఈరోజు ఫైనల్గా డెస్టినేషన్ వచ్చేసి డిస్నీలాండ్ అండి. డిస్నీలాండ్లో ఇంకా మేము ఫొటోస్కి, వీడియోస్కి అంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. ఎందుకంటే పిల్లల ఎంజాయ్మెంట్ ఇదే మెయిన్ బేస్ చేసుకుని అక్కడికి వెళ్ళాము. వాళ్ళ ఫేవరెట్ క్యారెక్టర్స్ తోటి పిక్స్ తీసుకోవడము, పెరేడ్ అయితే మేము రియల్గా చాలా ఎంజాయ్ చేసాము. 2 టైమ్స్ పెరేడ్లో ఉన్నాము. హాఫ్ అన్ అవర్ ఉంటుంది. ఒక డిస్నీ సాంగ్స్ అన్ని మ్యాషప్ లాగా ఉంటుంది అనమాట. నాకు చాలా నచ్చింది అదైతే. తర్వాత అయితే క్రూజ్, బోటు, సైలింగ్ మేమే సైల్ చేయడానికి అది చాలా ఎంజాయ్ చేసామండి రియల్గా. మార్నింగ్ టు ఈవినింగ్ మా కాళ్ళు నొప్పులు పుట్టే వరకు తిరిగాము. అండ్ ఆ క్యూ లైన్స్ కూడా ఏం తక్కువే ఉండవండి. తర్వాత మేము ఇమీడియట్గా స్టార్ట్ అయిపోయి ఒక 4 అవర్స్లో నెక్స్ట్ డే లాస్ వేగాస్ వచ్చాము. అక్కడ ఫ్లామింగో, ఇది మా హోటల్ అండి. ఫ్లామింగోలో తీసుకున్నాము హోటల్ అక్కడ. తర్వాత ఇది ఫ్రీమౌంట్ మార్కెట్ అని ఒక మార్కెట్ దగ్గరికి వెళ్ళాము తిరగడానికి. అదంతా షాపింగ్ ఏరియాని. నైట్ అయితే డౌన్ టౌన్ వచ్చాము. మా హోటల్ దగ్గరే ఉంటుంది అంతా కూడా. ఆ స్ట్రీట్లోనే మొత్తం తిరగొచ్చు మనము. మెయిన్ అంతా అదే. ఇది ప్యారిస్ అనే ఒక ఏరియా, ఒక హోటల్ ఇది కూడా. ఈ బెలాజియోనే మెయిన్ మేము అంతా తిరిగింది. బయటంతా వాటర్ ఫౌంటైన్ ఉంటుంది. ఆ వాటర్ ఫౌంటైన్ కూడా musical fountain, every half an అవర్కి different songs తోటి మ్యూజికల్ ఫౌంటైన్ ఉంటుంది. చాలా ఎంజాయ్ చేశారు పిల్లలైతే మటుకు ఇక్కడ అవుట్ సైడ్. అండ్ ఇక్కడ మా ఫ్రెండ్ ఫ్యామిలీ ఒకటి వచ్చి మాతో పాటు జాయిన్ అయ్యిందండి. సో వాళ్ళు వచ్చేసి ఫినిక్స్ నుంచి వచ్చేసి ఇక్కడికి వచ్చారు. నేరుగా మన దగ్గర రావడం కన్నా అలా ఒక చోట కలిస్తే బాగుంటుంది అనుకొని. అవుట్ సైడ్ ఇదంతా ఆ బెలాజియో హోటల్కి ఇన్సైడ్ ఇంకా బాగుంటుంది. నేచర్కి ఆర్టిఫిషియాలిటీకి రెండు మిక్స్ చేస్తే ఎలా ఉంటుందో నాకు అంత నచ్చిందంటే, ఈ లాస్ వేగాస్ని అంత ఎక్కువ ఫీలింగ్తో ఏం వెళ్ళలేదు. అబ్బా అంతా ఏముంది బిల్డింగ్సే కదా, చికాగో చూడలేదా, అన్ని ప్లేసెస్లో చూడలేదా అనుకునే వెళ్ళాను. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత నేను నా ఒపీనియన్ మార్చేసుకున్నాను అండి. బెలాజియో హోటల్కి మటుకు నాకు లోపల ఎంత ఫ్లవర్స్ కానీ, నాకు ఫోటోగ్రఫీ కూడా ఒక హాబీ అండి. నేను అంత ఎక్కువ తీయను. బాగా నచ్చిందంటే మటుకు ఇష్టమైన ప్లేసెస్లో నేను ఫొటోస్ ఎక్కువ తీస్తుంటాను. అందుకని నేను లాస్ వేగాస్లో ఉన్నది ఒక నైట్ అయినా మేము పిచ్చి పిచ్చిగా ఫొటోస్ తీసేసాను. అది లోపలికి ఎంటర్ అయిపోయాము. చూసారా ఈ బొమ్మలు ఇవన్నీ కూడా సగం ఆర్టిఫిషియల్ అండి అండ్ సగం న్యాచురల్. మీకు ఈ ఫ్లవర్స్ అవన్నీ వస్తాయి. నేను నెక్స్ట్ తీసిన పిక్చర్స్ చూడండి. ఇవన్నీ ఆర్టిఫిషియల్ చూసారా, గ్లాస్ ఎంత పెద్ద ఫ్లవర్స్ ఉన్నాయో. ఒక పెద్ద ఏరియా మొత్తము అంతా ఇలాగే ఉంటుంది. ఆ కింద ఉండేటివన్నీ న్యాచురల్ ఫ్లవర్స్, లోపల ఆ ఆర్టిఫిషియల్ లైట్స్ తోటి వాటితోటి ఆ నేచురల్ ఫ్లవర్స్ని కూడా వాళ్ళు ఎంతో బాగా పెంచారు. ఆ ఐసింగ్ ఫ్లవర్స్ ఉన్నాయి. ఎన్ని కలర్స్ అంటే బ్లూ, పర్పుల్. నేనైతే ఎంజాయ్ చేశాను. ఇక్కడ చూసారా, ఇవన్నీ నేచురల్ ఫ్లవర్సే అక్కడ ఉన్న కిందవన్నీ. మా ఫ్రెండ్ ఫ్యామిలీకి అయితే నేను తెగ తీసాను పిక్చర్స్. నాకు నేను తీసుకోవడం కన్నా ఆ పక్కన వాళ్ళు తీయడం నాకు చాలా ఇష్టము. ఇలా యాంగిల్స్లో తీసినప్పుడు నాకు ఎంత హ్యాపీ అనిపించింది అంటే ఈ పిక్స్ చూసుకున్నప్పుడు. మా ఫ్రెండ్స్ కూడా వాళ్ళకి తర్వాత నేను పోస్ట్ చేశాను ఈ ఫొటోస్ అన్నీ కూడా.
దీని తర్వాత అయితే మేము హోటల్కి వచ్చేసామండి. మా హోటల్కి ఆపోజిట్లో ఇవిగా సీజర్ ప్యాలెస్ అనేసి ఇంకోటి ఉంటుంది. మేము అదంతా ఏమి వాక్ చేసి వెళ్ళలేదు. మేము 17th ఫ్లోర్లో తీసుకున్నాము ఫ్లెమింగోలో. అక్కడి నుంచి మొత్తం అంతా వ్యూ చాలా బాగుంటుంది. సో అక్కడి నుంచే చాలా సేపు ఎంజాయ్ చేసాము. ఆ వ్యూ కోసము మనకి అంతా కూడా గ్లాస్ విండోసే ఉంటాయి. ఆ street సైడ్ అంతా కూడా హోటల్కి మనకి నైట్ మోస్ట్లీ ఆ ఎండ కూర్చొని ఎంజాయ్ చేసాం.